హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకో 3-4 డేస్లో నేను ఇండియా కి వెళ్తున్నాను. నేను క్షేమంగా నా ఫ్యామిలీలో చేరాలని మీరందరూ ప్రేయర్ చేయండి. అలాగే ఈ గల్ఫ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ, లేడీస్ అండ్ బాయ్స్, మీరందరూ కూడా చాలా పట్టుదలగా పనిచేయండి. మీరు ఇంటి దగ్గర పడిన అవమానాలు, కష్టాలు, బాధలు ఎన్నో ఉండుంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. నన్ను కూడా అలానే ఏలెత్తి చూపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంటి దగ్గర. ఇప్పుడు ఇంటి దగ్గర కుళ్ళుకుంటున్నారు, ఎందుకంటే మా అమ్మకి ఇచ్చిన మాటలో 50% నేను నెరవేర్చాను. I'm so happy. ఇలాగే మీరు కూడా మీరు అనుకున్న మీ కలల్ని నెరవేర్చుకొని క్షేమంగా మీ ఫ్యామిలీలో చేరాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గాడ్ బ్లెస్ you అండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మీకు ఈ అల్లరి పిల్ల.
హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మనము ఏమనుకుంటామంటే బయటకు వచ్చేయాలి, ఏదో సాధించేయాలి, డబ్బు సంపాదించేయాలి అని వస్తాం కదా. నన్ను అడిగితే ఎవ్వరు ఏ ఒక్కరు కూడా అస్సలు బయటకు రావద్దు. శుభ్రంగా వచ్చామా, కోయిటింట్లో చేసుకున్నామా, హ్యాపీగా 2 సంవత్సరాలు ఇంటికి వెళ్ళామా, ఒక నెలకు ఒక సెలవుకి వచ్చామా, హ్యాపీగా ఉన్నామా, అంతే. బయటింట్లోకి వచ్చి కోయిటింట్లోకి వచ్చి హ్యాపీగా ఇంటికి వెళ్తే చాలు. బయటకు వచ్చి టయానికి అద్దె కట్టుకోవాలి, ఎక్కడన్నా పని లేకపోతే పని ఎత్తుకోవాలి, చాలా కష్టాలు. ఎవరు ఏ ఒక్కరు కూడా, ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి మీకు కూడా చెప్తున్నాను, ఏ ఒక్కరు కూడా శుభ్రంగా హ్యాపీగా డ్యూటీ చేసుకుని బయటకు పట్టుకు రావద్దు. Okay, bye friends.